Ayodya నుండి అయితే ఇలా రామ మందిరం యొక్క నిర్మాణం యొక్క కార్డు అయితే రావడం జరిగింది. అలాగే Ayodya నుండి శ్రీరాముని akshinthalu కూడా ఇంటింటి కార్యక్రమం చేపడుతున్నారు. అందులో భాగంగా మా ఇంటికైతే Ayodya నుండి akshinthalu కూడా రావడం జరిగింది. వీటితో పాటుగా మనకు ఒక పాంప్లెంట్ కూడా ఇందులో ఇవ్వడం జరిగింది. ఇందులో అయితే శ్రీరామ జన్మభూమిలో నిర్మాణమవుతున్న భవ్య మందిర వివరాలైతే ఇందులో ఉన్నాయి. పరంపరాగతమైన నాగర శైలిలో మందిర నిర్మాణం అయితే చేయబడుతుంది. అలాగే మందిరం పొడవు తూర్పు పడమర వచ్చేసి మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు, ఎత్తు వచ్చేసి నూట అరవై ఒక్క అడుగులు. మూడు అంతస్తుల మందిరంలో ఒక్కొక్క అంతస్తు ఇరవై అడుగుల ఎత్తుతో మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. కింది అంతస్తులో అంటే గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడిలో భగవాన్ బాలరాముని, శ్రీ రామ్లాల విగ్రహం. మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు అంటే సీతారామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్ను, హనుమాన్ విగ్రహాలైతే ఉంటాయి. అలాగే నృత్య మందిరం, రంగమండపం, సభామండపం, ప్రార్థనా మండపం, సంగీత మండపం ఇలా మొత్తం ఐదు మండపాలు ఉంటాయి. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలైతే ఉంటాయి. అలాగే ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు, ఎత్తు పదహారు పాయింట్ ఐదు అడుగులు పైకెక్కి దేవాలయ ప్రవేశం అయితే చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్టులు అయితే ఉన్నాయి. నాలుగు వైపులా దీర్ఘచతురస్రాకార ప్రాకారం పొడుగు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు, వెడల్పు వచ్చేసి నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లు. ప్రాకారపు నాలుగు మూలల్లో సూర్యదేవాలయం, శివాలయం, గణపతి ఆలయం, అమ్మవారి ఆలయాలు ఉంటాయి. ప్రాకారానికి దక్షిణ వైపున హనుమంతుని ఆలయం, ఉత్తరం వైపున మాతా అన్నపూర్ణ ఆలయాలు ఉన్నాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మ వారు ఉపయోగించిన పురాణపు కాలపు నాటి సీతాకూపం అంటే బావి ఉన్నది. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే ఇతర మందిరాలైతే మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాద రాజు గుహుడు, శబరీమాత మరియు అహల్యాదేవి ఆలయాలైతే నిర్మాణం కానున్నాయి. నైరుతిలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయం జీర్ణోద్ధారణ కానున్నది మరియు రామభక్తుడు జటాయువు విగ్రహం నిర్మించబడుతున్నది. ఇవి అండి విశేషాలు. విశ్వవ్యాప్త రామ భక్తులకు విన్నపం. సోదరీ సోదరీమణులారా, కలియుగాబ్ది ఐదు వేల నూట ఇరవై ఐదు శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఐదు శ్రీ శోభకృత్ నామ సంవత్సర పుష్క శుక్ల ద్వాదశి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం శుభదినాన Ayodya శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో కింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్లోని గర్భగుడిలో శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా Ayodya లో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉంది. ఆ రోజున మనం కూడా ప్రాణ ప్రతిష్ఠ శుభముహూర్తాన ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి మధ్యలో మనకు దగ్గరలో ఉన్న ఏదేని దేవాలయంలో చుట్టుపక్కల ఉన్న హిందూ బంధువులతో కలిసి భజన కీర్తనలు నిర్వహిద్దాం. టెలివిజన్ లేదా డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకొని శ్రీ బాలరాముని నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షిద్దాం. శంఖనాదము ఘంటానాదములతో హారతి ఇచ్చి ప్రసాద వితరణ చేద్దాం. కార్యక్రమ సూచనలు. కార్యక్రమం ఆలయంలోనే జరగాలి. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఉన్న దేవి దేవతల భజన, కీర్తన, పూజ, హారతి మొదలైనవైతే చేయాలి. తర్వాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును అందరూ కలిసి సామూహికంగా నూట ఎనిమిది సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరాకాండ, రామ రక్షా సూత్రం వంటివి పారాయణం చేయవచ్చు. మొత్తం వాతావరణాన్ని సాత్వికంగా మరియు రామమయంగా మార్చాలి. ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం దూరదర్శన్ మరియు అనేక టీవీ ఛానళ్ళ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది.
ప్రాణ ప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు కనీసం ఐదు దీపాలు వెలిగించాలి. ఇంటిని విద్యుత్ దీపాలతో అలంకరించాలి. విశ్వవ్యాప్తంగా కోట్లాది ఇళ్లలో దీపోత్సవ పండుగ అయితే జరగాలి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీ బాలరాముని మరియు నూతన మందిరమును దర్శించుకొనుటకు Ayodya కు రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరము పై కార్యక్రమములలో పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రులమవుదాము. భవదీయ శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర.